ఇండస్ట్రీలో హీరోలు బాగానే ఉంటారు, కానీ వాళ్ళ అభిమానుల మధ్య మాత్రం ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇది మరీ ఎక్కువైపోయింది. ఎందుకు గొడవ పడుతున్నారో కూడా తెలియకుండానే గొడవ పడుతున్నారు వాళ్ళు. అసలు కారణం లేకుండానే మావాడు గొప్ప అంటే మావాడు గొప్ప అంటూ ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటే పర్లేదు, మధ్యలో హీరోలను కూడా తీసుకొస్తున్నారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ ఫ్యాన్స్ మధ్యలో వార్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతోంది. ప్రభాస్ జుట్టు ఒరిజినల్ కాదని విగ్గు పెట్టుకుంటాడు అంటూ గుండుతో ఉన్న ఒక ఫోటోను ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాగా వైరల్ చేస్తున్నారు. అది చూసిన తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ కి ఎక్కడో కాలిపోతుంది. మా హీరోను అలా చేస్తారా అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ కూడా రెచ్చిపోతున్నారు. ఎన్టీఆర్ పాత ఫోటోలను తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్లు వైరల్ చేస్తున్నారు. దాంతోపాటు ఉన్న జుట్టును కూడా తీసేసి ఎన్టీఆర్ గుండుతో ఉన్న ఫోటోలు పెడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్ హద్దు పద్దు లేకుండా జరుగుతుంది. ఎందుకు ఇలా కొట్లాడుకుంటున్నారా బాబు అంటే దానికి కారణాలు చెప్పేవాడు కూడా అక్కడ ఎవడూ లేడు. ఎవడో ఒక పని లేనివాడు పోస్ట్ చేస్తూ ఉంటాడు, దాన్ని ఇంకొకడు చూస్తూ ఉంటాడు. అభిమానం అనేది హీరోల ఇమేజ్ పెంచేలా ఉండాలి, కానీ వాళ్లకున్న క్రేజ్ కూడా పోయేలా ఉండకూడదు. ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారు అభిమానులు. మా హీరోని ఎవడో ఏదో అనేస్తున్నాడు అంటూ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నారు. చప్పట్లు రావాలంటే ఖచ్చితంగా రెండు చేతులు కలవాల్సిందే. ఒక చేత్తో ఎంత ఊపినా కూడా చప్పట్లు రావు. ఇక్కడ హీరోల అభిమానుల మధ్య కూడా ఇదే జరుగుతుంది. అవతల వాడు ఏదో అన్నాడని వీడు కూడా స్పందిస్తున్నాడు. దాంతో యుద్ధం మరింత పెద్దదవుతుంది కానీ తగ్గట్లేదు. కొంతమంది అయితే అసలు వేరే పని ఇంకోటి లేదు అన్నట్లు దీని మీదే రోజంతా కూర్చుంటున్నారు. ఎక్కడెక్కడ ఫోటోలు తీసుకొచ్చి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మా హీరోను అన్నాడని వీడు, మా హీరోను అన్నాడని వాడు. ఒకరి మధ్య ఒకరికి తెలియకుండానే వైరం పెరిగిపోతుంది. వాడెవడో వీడికి తెలియదు, వీడెవడో వాడికి తెలియదు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న కామన్ పాయింట్ హీరో. ఇక్కడ హీరోలు బాగానే ఉంటున్నారు, కానీ వాళ్ళ అభిమానుల మధ్య యుద్ధం కంటిన్యూ అవుతుంది. కొన్నిసార్లు అది ఫ్యాన్ వార్ స్టేజ్ దాటి తలలు పగలగొట్టుకునే స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది. తెలియకుండానే ఒక్కొక్కసారి ఒక హీరో అభిమానిని మరొక హీరో అభిమాని ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తున్నాడు. అలా ఎందుకు కొడుతున్నావురా అంటే వాళ్ళ మధ్య పర్సనల్ గా ఏ గొడవ ఉండదు. వాళ్ళు అభిమానించే హీరోలను ఒకరినొకరు తిడుతున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు కొట్టుకుని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారు. అక్కడ హీరోకు పోయేదేమీ ఉండదు. అభిమానం పేరుతో వీళ్ళ జీవితాలు నాశనం అవడం తప్ప. ఇంట్లో అమ్మా నాన్న గురించి ఆలోచించండిరా అంటే లేదో మాకు హీరోలే ముఖ్యం అంటూ సోషల్ మీడియా మీద పడి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నారు అభిమానులు. ఒక్కటి మాత్రం నిజం, నీకు ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళిపో.
టికెట్ దొరకకపోతే బ్లాక్లో కొనుక్కుని మరి వెళ్ళి రచ్చరచ్చ చెయ్యి. సినిమా నచ్చినా నచ్చకపోయినా మళ్ళీ మళ్ళీ వెళ్ళు. దానివల్ల ఎవరికీ నష్టం ఉండదు, ఎందుకంటే అది మీ అభిమానం, మీ సరదా. కానీ మీ హీరోని ఎవడో ఏదో అన్నాడు అని చెప్పి ఏదైనా కేసులో ఇరుక్కుంటే నిన్ను బయటకు తీసుకురావాల్సింది మీ అమ్మ నాన్న, కానీ నువ్వు నమ్ముకున్న హీరో కాదు. ఈ లాజిక్ ఫ్యాన్స్ అర్థం చేసుకోనన్ని రోజులు ఈ ఫ్యాన్స్ వార్ సాగవు.